C M R jewellers లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R Jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.
ప్రకాశం జిల్లా ఎస్పీగా విధులు నిర్వహిస్తున్న ఏఆర్ దామోదర్ ను ప్రభుత్వం బదిలీ చేసింది. ఆయనను విజయనగరం జిల్లా ఎస్పీగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దామోదర్ స్థానంలో హర్షవర్ధన్ రాజును ప్రకాశం జిల్లా కొత్త పోలీస్ సూపరింటెండెంట్ గా ప్రభుత్వం నియమించింది. ప్రస్తుతం ఆయన తిరుపతి జిల్లా ఎస్పీగా సేవలందిస్తున్నారు. నెల్లూరు జిల్లా కావలి ప్రాంతానికి చెందిన హర్షవర్ధన్ రాజు జేఎన్టీయూ అనంతపురంలో బీటెక్ పూర్తి చేసి రెండు వేల పదమూడులో రాష్ట్ర పోలీస్ సేవలో చేరారు. ఆయన ఇప్పటి వరకు విజయవాడలో డీఎస్పీగా, అనంతరం అన్నమయ్య జిల్లా ఎస్పీగా, సిఐడి ఎస్పీగా, విజయవాడ, తిరుపతి జిల్లా ఎస్పీగా కీలక బాధ్యతలు నిర్వహించారు.
మలబార్ తమ ఉద్యోగుల పట్ల న్యాయమైన కార్మిక పద్ధతులను పాటిస్తుంది. సురక్షితమైన పని వాతావరణాన్ని కల్పిస్తుంది. అంతేకాదు, తమ స్వర్ణకారులకు తగిన రివార్డులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తుంది. పర్యావరణ, సామాజిక లేదా పాలన విలువల విషయంలో మలబార్ ఎప్పుడూ సరైనదే మరియు చట్టపరమైనదే పాటిస్తుంది. Malabar Gold and Diamonds, the responsible jeweller.